మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోలు వాళ్లకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంటూ ముందు దూసుకెళ్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే Allu Arjun కూడా స్టైలిష్ స్టార్ గా తనకంటూ ఉన్న గుర్తింపును రెట్టింపు చేసుకునే ప్రాసెస్ లో ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇప్పుడు Pushpa 2 సినిమాతో Pushpa 2 మరోసారి తనంతట తానే ప్రూవ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇది ఇలా ఉంటే ఈ సినిమాతో మంచి భారీ కలెక్షన్స్ ను రాబట్టడమే లక్ష్యంగా ముందుకు దూసుకెళుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే Allu Arjun Shruti Haasan తో Shruti Haasan కలిసి రేసుగుర్రం సినిమా రేస్ గుర్రం movie చేసి మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఈ సినిమాలో Allu Arjun చేసిన పాత్రగాని ఆయన నటించిన తీరుగాని అద్భుతంగా ఉండటంతో ఆయన ఈ పాత్ర పోషించినందుకు మంచి గుర్తింపు అయితే వచ్చింది. ఇక ఇలాంటి క్రమంలోనే ఈ సినిమాలో Shruti Haasan హీరోయిన్ నటించింది. ఆమెకు కూడా ఈ క్యారెక్టర్ మంచి గుర్తింపు తీసుకొచ్చి పెట్టింది. ఇక దాంతో ఆమె ఓవర్ నైట్ లో తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఇలాంటి క్రమంలోనే మరొక సినిమాలో కూడా Allu Arjun కు జోడిగా Shruti Haasan ను తీసుకోవాలని ప్రయత్నం చేశారట. ఇంతకు అది ఏ సినిమా అంటే హరీష్ శంకర్ డైరెక్షన్ లో వచ్చిన డీజే సినిమాలో డీజే movie మొదట Shruti Haasan ను హీరోయిన్ నుగా తీసుకోవాలని అనుకున్నాడట. కానీ Shruti Haasan వద్దు అని Pooja Hegde తీసుకోవాలని Allu Arjun చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే అప్పట్లో ఈ వార్తలు హల్చల్ సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.